హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Mahesh agriculture. ఈరోజు వీడియో వచ్చేసి నారు గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్గా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, షేర్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్తే నేనైతే నా నారు గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ నారు జూన్ 7 తారీఖు నాడు రోహిణి కార్తీ లాస్ట్ రోజు అయితే ఈ నారునైతే అలికిన ఫ్రెండ్స్. మొలక అనేది దీన్ని చల్లుకున్నా. ఇవాళటికి ఈ నారుకి 10 రోజులు, కరెక్ట్గా 10 రోజులు అయితే అవుతుంది ఫ్రెండ్స్. నారైతే ఈ విధంగా ఉంది. మొలకతడి తీసిన రోజు ఏమైందంటే వర్షం రావడంతో ఆ మొలకతడి అనేది మృగశిర కార్తీ రోజు తెల్లారి తడి అనేది తీసిన వర్షం అయితే పడింది. పడి కొద్దిగా మొలక అనేది ఇటు అటు జరిగి ఇట్లా గ్యాప్ గ్యాప్లు అయితే వచ్చింది. అయినా పర్వాలేదు, నారైతే మంచిగానే పట్టింది ఫ్రెండ్స్. గ్యాపులు వచ్చినా కానీ ఎక్కడ మొలక అనేది చావకుండా మంచిగా బతికింది. ఇవాళటికి ఈ నారుకి 10 రోజులు అయితే అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఇంకొక విషయం చెప్పాలనుకున్నది ఏమిటంటే, నారుమడిలో నీళ్ళపైన ఈ విధంగా నాసు అనేది పేరుకుపోయింది. చూడండి, ఒకసారి బాగా దగ్గర నుంచి గమనించండి, చూపిస్తా. ఈ నారులో నీటిపైన ఈ విధంగా నాసు అనేది పేరుకుపోయింది. ఈ నారుమడిలో ఈ విధంగా నాసు పేరుకుపోయినప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఫస్ట్గా మనం నీరు అనేది కొంచెం మొదళ్ళ వరకే, మొలకలు చాలా చిన్నగా ఉంటాయి కదా, కొంచెం మొదళ్ళ వరకే ఒక ఇంచు వరకు వాటర్ అనేది ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనము ఎక్కువ వాటర్ పెట్టినామనుకోండి, అది ఆ నాచు అనేది మొక్క మీదకి వెళ్ళి మళ్ళీ ఆ నీరు తగ్గినప్పుడు మొక్కను భూమి పైన పండబెట్టి ఆ నాచు అనేది ఆ మొక్కల పైన కప్పబడి ఆ నారు అనేది చనిపోవడానికి అవకాశం ఉంది. అందుకే ఇలాంటి నాచు ఉన్న క్రమంలో మనం తప్పకుండా నీరైతే కరెక్ట్గా చూసుకోవాలి. చాలా తక్కువ అంటే మంచిగా మొదళ్ళు నానేటట్టుగా పెట్టుకోవాలి, అంతేగాని కొంచెం ఎక్కువైనా కానీ చిన్న చిన్న మొలకలు అనేటివి ఉంటాయి కాబట్టి అవి వాటి మీద పడి ఆ నాసు మనకి నారు సరిపోకుండా అవ్వడానికి ప్రధాన కారణమైతే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో నాసు అయితే. అందుకే నేనైతే వాటర్ అయితే చాలా తక్కువ పెట్టుకున్నా. అలా పెట్టుకున్నా కానీ ఇంకా చిన్న చిన్న 10 రోజులే అవుతుంది కదా మొలకకి. 10 రోజులు అవుతున్నందున నాకు కూడా కొంచెం టెన్షన్గానే ఉంది. కాకపోతే నీరు అనేది చాలా తక్కువ పెట్టిన. ఒకవేళ ఇట్లా ఉన్నప్పుడు వర్షం వస్తే మాత్రం మనము అదృష్టవంతులమే అనుకోవాలి. ఎందుకంటే ఆ నాసు అనేది వర్షం చినుకుల దెబ్బకి అదంతా విడిపోయి ఫ్రెష్గా అవుతుంది. ఇది ఒక ప్లస్ పాయింట్ వాన రావడం వల్ల. ఇలా వాన పడి ఇలా మొలక అంతా జరిగి ఇలా గ్యాబులు గ్యాబులుగా వచ్చింది. ఇది రెండు కర్రల నారు, నాయక్ అనే నారునైతే సీడ్స్ విత్తనాలు అయితే చల్లుకున్నాను ఫ్రెండ్స్. గ్యాబులు గ్యాబులు ఇలా అయింది. అయినా కానీ ఎందుకంటే నేను ఈ విధంగా ఒకవేళ అవుతుందన్న ప్రాబ్లం తోటి నారు అనేది ఒక 2-3 బ్యాగులు అయితే ఎక్కువ పోసుకున్నా. దానివల్ల ఇప్పుడు ఏదన్నా పోయిన మొలకలు ఉన్నా కానీ నాకు ఈ నారు అనేది సరిపోతుంది. కొంత వేస్ట్ అయినా కానీ ఒక ఎకరానికి ఎక్కువనే పోసుకున్నా నారుని. అందుకే రైతన్నలు ఎప్పుడైనా సరే మన పొలానికంటే ఒక ఎకరానికి ఎక్కువ నారు.